హాయ్ అండి, welcome to my channel. Me Vintha Devi aunty. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నామండి. ఈరోజు దేవి ఆంటీ పెరుగు వడ చేశానండి. చాలా బాగున్నాయి కదా. ఈ సమ్మర్లో మామూలు వడ తింటే దప్పిగ్గా అలా ఉంటుంది కదండి, అలా లేకుండా ఇట్లాగా పెరుగుతో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి పెరుగు వడ తిన్న టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేయండి. చూసేవాళ్ళు ముందు లైక్ చేసి వీడియోని చూడండి. వ్యూస్ అయితే చాలా వస్తున్నాయి, లైక్ చేయటం మర్చిపోతున్నారు. అందుకని ఫస్ట్ లైక్ చేసి తర్వాత వీడియో చూడండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి వీడియోలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి అందరూ. ఇలా ప్లేట్లో పెట్టుకొని పెరుగు పైన వేసి చాలా బాగుంది కదా. పెరుగు నీట్గా ఇలా పైన వేసుకొని తింటేనే బాగుంటుందండి. పెరుగు ఎక్కువ ఉండాలి, ఆ పెరుగులో బాగా మునగాలి వడ, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. బాగా నాని ఆ పెరుగు అంతా పీల్చుకొని చాలా బాగుంటుంది టేస్ట్. ఇలాగా స్పూన్ తోటి తినేసేయండి. సూపర్ ఎమ్మి ఎమ్మి అండి. ప్లీజ్ అండి, వీడియోని సబ్స్క్రైబ్ చేయండి. రండి, ఎలా చేశానో చూపిస్తాను. పెరుగు వడ చేస్తున్నాను. పెరుగు వడని చేయటానికి ఫస్ట్ మనం వడ చేసి పెరుగులో పెరుగును బాగా చిలకాలండి. ఫస్ట్ నీళ్ళు వేయకుండా ఒట్టి పెరుగునే బాగా చిలికితే ఇలాగా స్మూత్గా వస్తుంది. అప్పుడు ఆ పెరుగులో నానబెట్టుకోవాలి వడని. ఒక టూ అవర్స్ ముందు ఆ పెరుగులో వడని నానబెట్టుకొని నేను రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ఇలాగా వడలు ఒక బౌల్లో వేసుకొని దాని మీద ఈ పెరుగు వేసేయటం అండి. చాలా టేస్టీగా ఉంటుంది. సమ్మర్లో కూడా చాలా బాగుంటుందండి చల్లగా. పెరుగు కనుక ఫ్రిడ్జ్లో పెట్టిన పెరుగు అయితే బాగా కూల్గా ఉంటుంది. తర్వాత టూ అవర్స్ బయట పెట్టి ఇలా నానబెట్టేసుకోండి. ఇలా నానబెట్టుకున్న వడల్ని ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. పెరుగు వడకి తాలింపు రెడీ చేసుకుందాము.
ఇది బాండలు పొయ్యి మీద పెట్టుకున్నాను. గ్యాస్ వెలిగించి బాండలు వేడెక్కినాక తాలింపుకి రెడీ చేసుకుంటున్నాను. ఒక గంట ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ బాగా వేడెక్కనివ్వండి. ఆయిల్ వేడెక్కినాక ఒక ఎండుమిర్చి, నెక్స్ట్ ఇదిగోండి ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాను, పచ్చిమిర్చి ఒకటి కట్ చేసి పెట్టుకున్నాను, కరివేపాకు కొంచెం, కొత్తిమీర కొంచెం, ఇంకా ఎండుమిర్చి వేసుకున్నాం కదా. ఎండు ఎండుమిర్చి కొంచెం వేగినాక కొంచెం ఆయిల్లో ఎండుమిర్చి వేగనివ్వండి. ఆవాలు, జీలకర్ర, కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, పచ్చిమిర్చి కొంచెం వేగినాక ఉల్లిపాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు వేసానండి. సిమ్లో పెట్టి ఉల్లిపాయలు కొంచెం మెత్తబడనివ్వండి. పెరుగు చిలికేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోండి. పెరుగులో సాల్ట్ వేసి పెరుగును చిలికి వడలు టూ అవర్స్ ముందు నానబెట్టుకోండి. టూ అవర్స్ అయిన తర్వాత తాలింపు పెట్టుకుందాము. ఈ ఉల్లిపాయలకు కూడా కొంచెం సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ కొంచెం వేస్తున్నాను. సాల్ట్ ఎవరు అడ్జస్ట్మెంట్ వాళ్ళదండి, ఎవరు టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు చూసి వేసుకోండి. పెరుగులో వేసుకోవాలి, ఇలాగ ఉల్లిపాయల్లో కూడా వేస్తే రెండింటికి ఉప్పు బట్టి బాగుంటుంది టేస్ట్. కొంచెం మెత్తబడనివ్వండి ఉల్లిపాయల్ని. ముందే తాలింపు పెట్టాం కదా అని వేసేయబాకండి. మంచిగా టేస్టీగా వచ్చేదని చెప్తున్నానండి నేను. చాలా టేస్టీగా ఉంటుంది. తాలింపులోనే మనం ఏదైనా టేస్ట్ వస్తుంది, కూర కానీ ఇలాంటివి అయినా వీటితోటే టేస్ట్ బాగుంటుంది. తాలింపు బాగా కాగితేనే టేస్ట్ బాగా వస్తుందండి. ఉల్లిపాయలు కొంచెం మగ్గినాయి. నెక్స్ట్ కరివేపాకు వేస్తున్నాను.
కరివేపాకు వేసి కొంచెం కాగినాక కొత్తిమీర కొత్తిమీర కొంచెం పచ్చిదే పెరుగులో కూడా వేసుకోండి, బాగుంటుంది. ఇదిగో ఇలాగా పైన చల్లుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం తాలింపులో వేసాను. ఇంకా తాలింపు వేగిందండి. తాలింపు వేగినాక కొంచెం సేపు చల్లారిన తర్వాతే పెరుగులో కలుపుదాము. తాలింపు చల్లారింది. చల్లారిన తర్వాత పెరుగులో వేస్తున్నాను. చాలా బాగుంటుందండి. చూస్తున్న వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. ఈ సమ్మర్లో మామూలుగా వడ తింటే దప్పిక అలా ఉంటుంది కదా, ఇలా స్పెషల్గా పెరుగు వడ చేసుకొని తినండి. అంతేనండి. సాల్ట్ వేసి కలిపి ఈ వడ నాని ఎంతో కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి ఒకసారి. Thank you అండి. హాయ్ అండి, welcome to my channel, me Vintha Devi aunty. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నామండి. ఈరోజు ఆంటీ పెరుగు వడ చేశానండి. మీకు కూడా ఒకసారి చూపిద్దాం అని చెప్పి వీడియో తీస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి ఎంత బాగుందో, ఎమ్మీ ఎమ్మీగా. ప్లీజ్ అండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోల్ని, వింతాదేవి ఆంటీ ఛానల్ని. ఇంకా.